హాయ్ అండి. ఈ రోజు మన ప్లాట్ గార్డెన్ లో మంచి హార్వెస్ట్ ఉందండి. హార్వెస్ట్ అయితే చాలా ఉన్నాయి. అవి ఏమేమి ఉన్నాయి చూసి ఇప్పుడు తెంపేసుకుందాం. మళ్ళీ ఇక్కడ సైడ్ చెమ్మకాయలు చూడండి, విపరీతం చెమ్మకాయలు అయితే అయినాయి. ఫస్ట్ ఇవైతే హార్వెస్ట్ చేసుకుందాం. ఇవి చూడండి చెమ్మకాయలు, ఇంతగానం చెమ్మకాయలు అయితే నాకు కూడా తెలియదు. ఫస్ట్ టైం పండించిన పంట ఒకటే చూడండి. అప్పుడు ఏమంటారు, సొర చెట్టు ఎట్లయితే సొరపాదు ఎట్లయితే పాకిందో అట్లా పాకుకుంటూ గుత్తులు గుత్తులు అయితే అయినాయండి. ఇవి కట్ చేసుకుందాం. ఇది చిక్కుడుకాయ కాసినట్టే కాస్తుంది అనమాట. చూడండి ఇక్కడ కూడా ఉంది పూత, చూడండి ఎంత బాగుందో, పెద్ద పెద్ద సైజు. దగ్గరకు చూపిస్తుంది పూతలు చూడండి ఎంత పెద్ద సైజు, మల్లె పువ్వులు లెక్క సూపర్ వచ్చినాయి చూడండి. సేమ్ మల్లె పువ్వులు లెక్కనే ఉన్నాయి. మెల్లే కట్ చేద్దాం, రాలిపోతుంది లేకుంటే. చూడండి ఎన్ని వచ్చినాయి. ఇక్కడ కూడా ఇగో ఇది లేత ఉందన్నమాట. చూడండి కట్ చేసి చూపిస్తాను మీకు. చూడండి ఎంత లేత ఉందో. లోపల విత్తనాలు కూడా చిన్న చిన్నగా ఇప్పుడు ఇప్పుడు పోసుకుంటున్నాయి. చూస్తే ముదిరిపోయినట్టుగా అనిపిస్తుంది కదా, లేత కాయ అన్నమాట. చాలా బాగా రెండు కాయలు కట్ చేసుకుంటే ఇంటికి సరిపోయే, ఇద్దరికి సరిపోయే కూర అయితే అవుతుందండి. అంటే ఇద్దరికి సరిపోయే కర్రీ అవుతుందన్నమాట. ఇగో ఇవన్నీ సీడ్స్కే వచ్చేసినాయి. ఈ విత్తనము నాకు ఎవరిచ్చారంటే రీతా సింగ్ మా సిస్టర్ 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 అని నా కామెంట్స్ పెడుతుంటది. తనైతే ఈ విత్తనం నాకు పంపించిందండి. సూపర్ వస్తుంది చూడండి. ఈ విత్తనాలు చాలా సేవ్ చేస్తున్నా నేనైతే. ఇక్కడ చూద్దాం. ఇగో చూడండి ఇక్కడ చాలా వచ్చినాయి, కనిపిస్తున్నాయి మీకు. ఇగో ఇక్కడ మొత్తం అవే. ఇది కూడా ముదిరిపోయింది. ఇక్కడ లేత ఉన్నాయి, కట్ చేద్దాం. ఇక్కడ చూడండి గుత్తులు, ఇక్కడ రాసిటి, ఇక్కడ ఇగో ఇక్కడ గుత్తులు గుత్తులు ఇక్కడ మొత్తం ఇగో ఎట్లా అయినాయి చూడండి. తెంపుదాం. ఈడొకటి ఉంది.
చూస్తారా ఎన్ని చెమ్మకాయలు చూడండి. మన గార్డెన్ లో చెమ్మకాయలు ఎన్ని గణం వచ్చినాయి చూడండి. 2 కేజీల కంటే ఎక్కువనే వచ్చినాయి. విపరీతం చెమ్మకాయలు ఉన్నాయండి. ఇప్పుడు ఎన్ని తెంపినో అన్ని విత్తనాలకైతే వదిలేసిన. అంటే ఇవి రోజు రోజు గుత్తులు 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 అవుతున్నాయండి. మనం తెంపకపోతే అన్ని ఎండిపోతున్నాయి అనమాట. చాలా ఉన్నాయి విత్తనాలకైతే. ఇప్పుడైతే చూడండి ఎన్ని అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. వంకాయలు కట్ చేసుకుందామండి. చూడండి వంకాయలు అయితే మస్తు అవుతున్నాయి. ఇగో వంకాయలు, ఇగో ఇక్కడ నుంచి ఇగో ఇవన్నీ వంకాయలు చూడండి, ఇవన్నీ వంకాయలు. ఇవి తెంపేద్దామండి. ఈ చెట్టు చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. కాయలు చూడండి ఎంత మంచిగా అయినాయి. కాయలు అయితే గుత్తులు గుత్తులుగా అయినాయి. ఇగో కొమ్మ కొమ్మకు కాయలు, మస్తు కాయలు అయినాయండి. ఇగో విపరీతం కాయలు. ఇవన్నీ తెంపేసుకుందాం. లేతగా బాగున్నాయి, ముదిరిపోలేవండి ఇవి. ఇక్కడ ఉన్నాయి ఇంకా ఉన్నాయి చాలా. ఇగో ఇది పట్టుకో స్వీటీ. ఇవి సీజర్తో కట్ చేయాలి కానీ చాలా ఉన్నాయండి, లేట్ అవుతుంది సీజర్తో కట్ చేసుకుంటే. ఒక కొమ్మ పట్టుకొని కట్ చేస్తున్నా, కొంచెం చెట్టుకు డ్యామేజ్ కాకుండా ఇట్లా కట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. ఇగో చూడండి, 2 మొక్కలకు 1 కేజీ కంటే ఎక్కువనే వచ్చినాయి. మొక్కలు అడ్డం పడుతున్నాయి బరువుకి. ఇంకో మొక్కకు ఉన్నాయి చూద్దాం. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉందండి. పర్పుల్ కలర్ చారల వంకాయ. ఒకటొకటే అవుతుంది మొక్కకి, ఎందుకో ఏమో ఎక్కువ అయితలేవు ఈ మొక్క గాలేవు. అక్కడ ఉన్నాయండి, అక్కడ చూపి, అక్కడ ఉన్నాయండి. ఆ మొక్కలకు కూడా కట్ చేసుకుందాం రండి. ఇవి కూడా కొత్త మొక్కలు. ఇది రెండవ హార్వెస్ట్ అన్నమాట. గ్రీన్ వంకాయ మొక్కలు చూడండి.
సైజు కొంచెం పెద్ద సైజు వచ్చినా అవి ఫస్ట్ టైం కదా పంట, ఇట్లా మంచిగా లావ్ అయితే గానీ లోపల విత్తనాలు కూడా సరిగ్గా పోసుకోవు, అంత లేత ఉంటాయి. చూడండి. చూడండి, వంకాయలు అయితే 2 kgs వరకు అయితే వచ్చినాయి. గ్రీన్ వంకాయలు అన్నమాట, ఫ్రెష్ గా సూపర్ ఉన్నాయి చూడండి. వంకాయలు చెమ్మకాయలు అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు టమాటాలు ఉన్నాయండి. టమాటాలు చూడండి ఎంత ఘనం ఉన్నాయో, మొత్తం రెడ్ గా అయి కింద పడిపోతున్నాయి, రాలిపోతున్నాయి టమాటాలు. ఇవి తెంపేసుకుందాం. ఇగో కట్టెలు అయితే సపోర్ట్ అయితే మంచి కట్టుకున్నామండి. ఇగో ఇది లాస్ట్ ఇంకా ఉన్న కాడికి అయితే ఈ రోజు చాలా అయిపోతాయి. ఇంకొకసారి వస్తాయి మంది వచ్చినా కూడా చిన్న చిన్నగా సైజ్ తక్కువ వచ్చి వస్తాయి. ఇక అసలైన పంట అయితే అయిపోయినట్టే చూడండి. కొన్ని మురిగిపోయినాయి చూడండి ఇట్లనే. తెంపలేను, లేట్ అయింది. మళ్ళీ ఇట్లా మనం పండ్లు పడేస్తే ఈయనే మంచిగా మళ్ళీ నారు మొలుస్తుంది, తీసి మళ్ళీ నాటేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత బాగైనాయో మొక్కలు డల్ అయిపోయినాయి కానీ కాయలు అయితే మంచిగా ఉన్నాయి చూడండి. అక్కడ సైడ్ అయితే పెద్ద టమాటాలు అయినాయండి, చూద్దాం రండి.
చూడండి ఎంత పెద్ద సైజు టమాటానో, ఇంత బరువు అయినాక ఇంకో కొమ్మ ఇట్లా దారం కట్టినా కూడా ఇట్లా ఒరిగింది అనమాట. ఇగో ఇట్లా ఉండాల్సిన కొమ్మ. ఇగో టమాటాలు యాపిల్ పండ్లు అంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఇగో పెద్ద సైజు చూడండి ఎంత బాగున్నాయో. ఈ కొమ్మ ఇట్లా కట్టాలండి, మళ్ళీ సాయంత్రం వచ్చి కట్టుకుంటా టైం ఉన్నప్పుడు. ఇగో మెల్లగా ఇట్లా ఇడిచి పెడదాం. కొన్ని కట్టినా ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. ఇవి కడతనే ఉండాలి సపోర్టు, లేకపోతే ఇగో ఇట్లా ఇరిగిపోతాయి కొమ్మలు, వంగిపోతాయి అన్నమాట బరువుకు. చూడండి మన గార్డెన్ లో టమాటాలు అయితే ఇగో బుట్టి నిండి వచ్చినాయి. మళ్ళీ ఇగో ఇక్కడ కూడా వచ్చినాయి చూడండి, ఈ బుట్టి నిండి వచ్చినాయి. విపరీతం టమాటాలు అయితే వస్తున్నాయండి. చూడండి 5 కేజీల టమాటాలు వచ్చినాయి. మళ్ళీ ఇక్కడ ఒక 2 కేజెస్ వరకు, 7 కేజెస్ వరకు అయితే టమాటాలు అయితే తెంపుకున్నాను అనమాట. ఇప్పటిదాకా టమాటాలు, వంకాయలు, చెమ్మకాయలు కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు బెండకాయలు చూడండి, ఏనుగుదంత బెండకాయలు ఎంత లాంగ్ బెండకాయలు వచ్చినాయో. ఏనుగుదంతా బెండకాయ మంచిగా వచ్చినాయి, లేత ఉన్నాయి ఇవి. ఇగో చూడండి లేత బెండకాయ. ఇంకొకటి ఉంది, కట్ చేద్దాం. ఇక్కడ చూడండి బెండకాయ అయితే ఇగో మొత్తం బీరకాయ లాగా అయిపోయింది బెండకాయ. చూడండి ఇంత పెద్ద బెండకాయ ఎప్పుడైనా చూసిర్రా మీరు? ఇగో ఇది బెండకాయనా బీరకాయనా, అంత పెద్దగా ఏం చూడండి. బాగున్నాయి బెండకాయలు. ఒక్కటి కట్ చేస్తే ఒక్కరికి సరిపోతాయి. <laughs> ఇగో ఈడొకటి ఉంది,
లాస్ట్ వరకు అట్లనే.
తెంపుతా ఇక్కడ వేసి చేతిలో పడతలేవు.
చూడండి బెండకాయలు కూడా అయిపోయినాయి కదా. ఓకే. చూడండి ఇప్పటి వరకు అయితే మనము వంకాయలు, బెండకాయలు, టమాటాలు, చెమ్మకాయలు కట్ చేసుకున్నాం కదా. మళ్ళీ ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే విపరీతం పచ్చికాయలు ఉన్నాయండి. ఇప్పుడైతే కొన్ని అవసరం ఉన్న కాడికైతే కట్ చేసుకుందాం రండి. చూడండి పచ్చిమిరపకాయలు అయితే మంచిగా అయినాయి చూడండి. ఇవి చిలకపచ్చ కలర్ పచ్చిమిరపకాయలు మస్తు అయినాయి చూడండి. ఇగో ఈ మొక్కలకు మొత్తం అవే. ఇక్కడ మొత్తం ఇగో చూడండి, ఈ చెట్టుకైతే చూస్తే చిన్నగా ఉంది ఈ చెట్టు. ఇగో కాయలు చూడండి ఎంత మంచిగా అయినాయో. ఇవన్నీ తెంపేసుకుందామండి. ప్రతి ఒక్క చెట్టుకున్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తా ఉండండి. ఇంకా ఇగో ఈ చెట్టు ఇట్లా బరువుకి ఇట్లా ఒరిగింది పక్కకు. ఇంకా ఇవన్నీ పచ్చిమిరపకాయలే. ఇన్ని గానం ఇప్పుడు తెంపాలన్నా ఇగో తెంపేద్దాం కొన్ని. ఇగో చిన్న చిన్న మొక్కలకు కూడా ఉన్నాయి కాయలు. కొన్ని ఒక 2 kgs వరకు, ఒక 3 kgs వరకు అయితే కట్ చేసుకుంటా. టకటక తెంపుదాం. ఇవి టకటక తెంపనికి కూడా రాదు అంటున్నా కానీ కొమ్మలు వచ్చేస్తాయండి దెబ్బ దెబ్బ తెంపుతుంటే. మంచిగానే చూస్తారు కదా, తెంపుదాం. చూడండి ఇక్కడ పెడదాం. ఇవి ముదిరేంత వరకు అట్లనే పెట్టింది అనమాట. లేతగా ఉంటే కారం ఉండవు కదండి. మనం చాలా రోజులు మొక్క పైన కొన్ని అంటే కొంచెం ముదిరేంత వరకు ఉంచితే మిరపకాయలు కారం బాగుంటాయి అన్నమాట. ఇక్కడ తెంపాలో అర్థమవుతలేదండి, అంతగానో ఉన్నాయి. ఇగో ఇవి దెబ్బ దెబ్బ తెంపుతేనేమో ఇట్లా వచ్చేస్తున్నాయి ఆకులు. ఇగో ఇంత మెల్లగా తెంపాలంటేనేమో వీడియోలు ఎంత అవుతుంది చూడండి. ఇట్లా ముదరాలన్నమాట. కాయ ఇట్లా ముదిరితే కారం మంచిగా ఉంటుంది. ఇక్కడ మంచిగా అయినాయి చూడండి, చూస్తారు కదా మిరపకాయలు.
ఈ భూమిలో మంచి అవుతాయండి, కుండీల్లో అయితే కానీ మళ్ళీ మళ్ళీ తొందరగా పంట రాదు. ఇవేమో అయిపోయిన కొద్దీ పూత వస్తుంటది, కాత వస్తుంటది. మన కుండీల్లో కూడా వస్తది కానీ మనం ఒకసారి హార్వెస్ట్ చేసుకున్న తర్వాత తొందర రాదనమాట, నిదానంగా వస్తుంది పంట. బలం తక్కువ ఉంటది కదా కుండీలలో అన్నమాట. ఇది ఒక్కటి చూడండి, పెద్ద పెద్ద తెంపుకుంటున్నా, అంటే లావు లావు అవి ముదిరిపోయినాయి, లేతే ఉంచుతున్నా అట్లనే. మళ్ళీ ఒకసారి హార్వెస్ట్ చేసుకోవచ్చు. చాలా ఉన్నాయి కదండి, లేట్ అవుతుంది. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో కాయలు. ఇట్లా కావాలి, ఇట్లయితే మంచి కారం ఉంటాయి అన్నమాట. చూడండి, ఆపేసి ఇక మనం చిక్కుడుకాయ తెంపుదాం.
చూడండి మిరపకాయలు అయితే ఎన్ని తెంపేసుకున్నా, ఇంచుమించు కేజీ అయితే తెంపేసుకున్నానండి. ఇంకా మళ్ళీ అవసరం ఉంటే మళ్ళీ తెంపేసుకుంటా. చాలా ఉన్నాయి ఇగో ప్రతి ఒక్క చెట్టుకు కాయలు విపరీతం కాయలు ఉన్నాయి. అక్కడైతే నల్లకాయలు కూడా ఉన్నాయండి. ఇప్పుడైతే చిలకపచ్చ కాయలు తెంపుకున్నా, నల్లకాయలు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు అన్ని తెంపేటకల్లా 2-3 గంటలు టైం పడుతుంది. ఇప్పుడైతే ఈ రోజుకి ఇవి సరిపోతాయి. ఓకేనా అండి. ఇప్పుడు మనం చిక్కుడుకాయ ఉంది, కట్ చేసుకుందాం రండి. ఇది వేరే మొక్క, దీన్ని కూడా సన్న వెరైటీ తీగ చిక్కుడు మంచిగా అయింది చూడండి. ఇక్కడ సైడ్ కూడా కొత్తగా నాటుకున్నా మంచిగా అవుతుంది. ఆడో మొక్క ఈడో మొక్క అయితే వేసుకుంటున్నానండి. ఇగో ఇక్కడ చూడండి, ఇగో గుత్తులు చూడండి. ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన హార్వెస్ట్ టమాటాలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఉన్న కాడికైతే రెడ్గా అయిపోయినాయి పండ్లు. ఇగో ఇవైతే తెంపేసుకున్నా రెండుట్లా. ఇవైతే 5, ఇవి ఒక 2 7 కేజీల టమాటాలు ఉన్నాయి. మళ్ళీ 2 కేజీల వంకాయలు, 1 కేజీ చిక్కుడు, ఇంచుమించు 2 కేజీస్ వరకు బెండకాయలు, మరియు పచ్చిమిరపకాయలు చూడండి ఇవి కూడా 1 కేజీ వరకు ఉన్నాయి. ఇగో నల్ల మిరపకాయలు కొన్ని కట్ చేసుకున్నా. మరి నల్ల మిరపకాయలు అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఒక చెట్టుకు ఉన్నాయని అట్లే కట్ చేసుకున్నా. మళ్ళీ ఇవి గ్రీన్ మిరపకాయలు. ఇక చూడండి చెమ్మకాయలు అయితే చెప్పనక్కర్లేదు, చెమ్మకాయలు అయితే చెప్పనక్కర్లేదు ఎంతగానో వస్తున్నాయో చూడండి. ఇవి ఎంతగానో కూర 2 కాయలు కట్ చేస్తే, 2 కాయలు కట్ చేస్తే ఒకరికి ఇద్దరికి సరిపోయేటంత పెద్దగా ఉన్నాయి చెమ్మకాయలు చూడండి, పెద్ద పెద్ద సైజు. ఇంకా లేత లేత ఇగో అన్ని ఇంకా పెద్ద, ఆడైతే ఇంకా పెద్దగా ఉన్నాయి చూడండి. ఇగో. ఇన్ని కూరగాయలు అయితే తెంపుకున్నాం కదా. ఈ రోజు అయితే ఎండ బాగా కొడుతుందండి. ఎండకే తెంపుకున్నాం ఇవన్నీ కూరగాయలు. ఇక ఎట్లనో అట్లా కూరగాయలు అయితే మొత్తం తెంపేసుకున్నా. ఇంకా పచ్చిమిరపకాయలు తెంపితే అయితే ఒక గంప నిండా పచ్చిమిరపకాయలు అయితే వస్తాయి. ఇక అవైతే నేను అవసరం ఉన్నప్పుడు అప్పుడప్పుడు తెంపుకొని వెళ్తానండి. ఓకేనా? ఈ వీడియో ఎలా ఉందండి? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.